నమస్తే, YNC NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం చోలంకిపేటలో అంబేద్కర్ లేడీస్ హాస్టల్ నందు గాంధీ జయంతి నిర్వహించడం జరిగింది.
శాసనసభ్యులు దాట్ల బుచ్చిరాజు ముఖ్య అతిథులుగా పాల్గొని గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే గాంధీ విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో హాస్టల్ ప్రిన్సిపల్ మాధురి మాట్లాడుతూ హాస్టల్లో ఉన్నటువంటి సమస్యలను వివరించడం జరిగింది. హాస్టల్లో డ్రైనేజీలు లేకపోవడం వల్ల వర్షపు నీరు బయటకు వెళ్లకుండా ఉండడం, ఆ నీరు ఇంకిపోవడం వల్ల దోమలు చేరి పిల్లలు అనారోగ్యం పాలవుతున్నారన్నారు. హాస్టల్ చుట్టూ ఉన్న ప్రహారీ మూడు చోట్ల కూలిపోవడం జరిగిందని వారి సమస్యలు తెలియజేశారు. అనంతరం శాసనసభ్యులు మాట్లాడుతూ సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
కింద పడుకోవడం అనేది చాలా హృదయవిదారకంగా అనిపిస్తుంది మాకు. రోజు చూసినా ఏ ఒంట్లో బాగోని పిల్లని కూడా కింద పడుకోబెట్టలేక, అలానే దానికి తగ్గ సౌకర్యాలు కల్పించలేక చాలా స్ట్రక్చర్లో భాగంగా మాకు పాఠశాల పట్టినప్పుడు పెట్టినప్పటి నుంచి కూడా డ్రైనేజ్ వ్యవస్థ లేదు. ఏ పాటి చిన్న వర్షం వచ్చినా కూడా చాలా ఇబ్బందిగా నీరు ఇక్కడే నిలిచిపోయి వండిపోయే మార్గం కూడా లేదు మాకు. దానివల్ల ఆ ఎక్కువ మురుగైపోయి ఆ దుర్గంధం కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. కానీ మేము కానీ నడవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. రాళ్ళన్నీ పైకొచ్చి కాళ్ళ గుచ్చుకుంటా వెహికల్స్ కూడా సరిగ్గా నడవలేని పరిస్థితి ఉంది సార్. మేము అడుగడుగునా ఎంత కాపలా కాస్తున్నామంటే అది మా విద్యార్థుల శ్రేయస్సు కోసం, వాళ్ళ క్షేమం కోసం ఇరవై నాలుగు గంటలు కూడా మేము అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నామని తెలియజేస్తున్నానండి.
ఇవన్నీ పేపర్ రూపంలో మాకు ఏదైతే నీడ్ ఉందో అవన్నీ కూడా తప్పకుండా ఇవన్నీ పూర్తి చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాం ఎమ్మెల్యే, నేను, ఎంపీ గారు. కాకపోతే ఇక్కడ పిల్లలకు కావాల్సిన మరి ఎడ్యుకేషన్ కానీ వాళ్ళ ఫుడ్లో కానీ కేర్ తీసుకుని ఎక్కడ కంప్లైంట్ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత యాజమాన్యం మీద ఉంది. ఒకటి రెండు సార్లు నాకు కంప్లైంట్స్ కూడా వచ్చి అటువంటి ఫుడ్ విషయంలో కానీ ఎడ్యుకేషన్ విషయంలో కానీ మరి ఎటువంటి కంప్లైంట్ రాకుండా చూడవలసిన బాధ్యత మీద ఉంది కాబట్టి మీరు చూడండి. అది ఈ డెవలప్మెంట్ విషయం అంతా కూడా మేము ఎంపీ గారు మేము ఆల్రెడీ మన నియోజకవర్గం రెండు గురుకుల పాఠశాలలు ఉన్నాయి. ఇక్కడ చొల్లంగిపేట ఒకటి, మన ముమ్మిడివరంలో మన తానేలంకలో ఒకటి, మనకు ముమ్మిడివరంలో కాలేజ్ కూడా ఉంది, జూనియర్ కాలేజీ. మరి మన డిగ్రీ కాలేజ్ కూడా, ఈ మూడు కూడా ప్లే గ్రౌండ్స్ కానీ స్కూల్ రూమ్స్ కానీ ఎక్కడ ఎక్విప్మెంట్ లేకుండా నిర్మాణంగా ఉన్నాయి. ఈ, ఈ మూడు కూడా మేము టార్గెట్గా పెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లో మన టైంలో ఈ మూడు స్కూల్ని ఆధునీకరణ చేసి మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలని ఆ రోజు బాలయోగి గారు పేరు పెట్టారు గురుకుల పాఠశాలని. మరి గత ఐదు సంవత్సరాల్లో ఏదైనా డెవలప్ చేసి కొత్త వ్యక్తి పేరు పెట్టుకుంటే అందం తప్ప ఉన్న పేరుని తీసేసి మరి అంబేద్కర్ గారి పేరు పెట్టారు. మరి అటువంటి దుర్మార్గమైన పరిపాలన జరిగింది. ఎక్కడ కూడా ఈ గురుకుల పాఠశాలను పట్టించుకున్న దాఖలాలు పేర్లు మార్చారు తప్ప. మరి తప్పనిసరిగా ఈ ప్రభుత్వం మన ఎడ్యుకేషన్ మినిస్టర్గా మన lokesh గారు ఉన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఇరవై నాలుగు గంటలు పనిచేసే ముఖ్యమంత్రి, మన ప్రధానమంత్రి గారి సహకారం ఉంది. మన ఎంపీ గారు కూడా మన బాలయ్య గారి ఆశయాలు.
మిషన్ కింద తీసుకుని అది శుభ్రత ఉంటేనే రేపన్నాడు హైజీన్గా అక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంత వాసులందరూ కూడా ఎటువంటి రోగు రోగాలు కూడా ఇబ్బంది పడకుండా, అదేవిధంగా సముద్రాల్లోని ప్లాస్టిక్ ఇవన్నీ కూడా చాలా అనేక సందర్భాల్లో చూస్తున్నారు. ప్లాస్టిక్ డంపింగ్ యార్డ్ కింద మాట్లాడడం, లేకపోతే మన ఊళ్ళు కూడా హైజీన్గా లేకపోవడం వల్ల, డ్రైన్లు సమస్యలు సరిగ్గా లేకపోవడం వల్ల అనేక సందర్భాల్లోని మన ఊళ్ళోని పిల్లలు కానీ పెద్దలు కానీ రో ఇవన్నీ ఫీవర్కైనా రోగులు ఏదో ఒక ఇబ్బందికైనా పడటం జరుగుతుంది. ఎలాగే ఈయన స్వచ్ఛ భారత్ మిషన్ కింద తీసుకుని చాలా అనేక సందర్భాల్లోని వేస్ట్ మేనేజ్మెంట్, అలాగే సము ఓషన్ క్లీనింగ్ ఇలాంటి యాక్టివిటీస్ కూడా చేయడం జరిగింది. అలాగే ప్రజలకే మన నాయకు ప్రధాన మంత్రి గారు నరేంద్ర మోదీ గారు సర్వే పనిచేస్తున్న వ్యక్తులందరినీ కూడా, అలాగే లీడర్స్ని, నాయకుల్ని అందరినీ కూడా బాధ్యత తీసుకోమని, ఊళ్ళో ఉన్న పెద్దలందరినీ కూడా బాధ్యత తీసుకోమని, మన ఊళ్ళోని మనం క్లీనింగ్ మనం నీట్గా పెట్టుకుంటే దానివల్ల మన శుభ్రత మనం చేసుకుంటే రేపన్నాడు బా మన భావితరాలకి కూడా బాగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ స్వచ్ఛత సేవ కార్యక్రమం ఇవన్నిటిని కూడా ప్రారంభించడం జరిగింది. ఇదే ప్రధానంగా ఈరోజు చాలా వరకు శానిటేషన్ వర్కర్స్ అందరినీ నియోజకవర్గం జిల్లా స్థాయిలో ఉన్న వాళ్ళందరినీ కూడా సాయంత్రం మన జిల్లా కేంద్రానికి రప్పించుకుని వాళ్ళందరినీ కూడా ఫెలిసిటేషన్ చేయడం జరుగుతుంది.